ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు తుర్రం వెంకటలక్ష్మి అండి. మాది వాడపల్లి అండి. నేను వాలంటీర్గా పనిచేస్తున్నానండి.
వాడు వాలంటీర్గా పనిచేస్తున్నారు.
అవును సార్.
ఇప్పుడు చేస్తున్నారా?
ఇప్పుడైతే మరి లేదు సార్, మరి ఎలక్షన్లు కదండి, అందుకని ఇంకా ఈ రెండు నెలల నుండి చేస్తలేదు సార్.
నేనేం విన్నానంటే వాలంటీర్లు రాజీనామా చేస్తున్నారని చెప్పి విన్నాను. మీరు కూడా చేశారా?
నేను రాజీనామా చేశాను సార్.
మీరు ఇష్టంతో చేశారా ఎవరైనా?
మా ఇష్ట మా ఇష్ట ప్రకారమే నేను చేశాను సార్. ఎందుకైతే మరి మా జగన్ కోసం మాకు ఇంత మేలు చేశారు కదండి, మా జగన్ జగన్ కోసము అందుకనే నేను రాజీనామా చేశానండి.
ఆయన కోసం తిరగాలి చేయాలని చెప్పి రాజీనామా చేశారా?
చేశాను సార్.
chandrababu నాయుడు గారు మేము వస్తే మీకు పదివేలు చేస్తాము, మీకు ఉపాధి చూపిస్తామంటున్నారు కదా.
అదంతా మోసం అండి. అప్పటి మట్టుకు అలా అంటారండి, దానికి ఏమి ఉండదండి.
అయితే మీ ప్రాంతానికి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు వచ్చినాయా?
వచ్చింది సార్. చాలా మంది కొందరు చాలా పేదలు పేదవాళ్ళు ఉండేరు కనుక ఇప్పుడు ప్రతి గ్రామానికి అన్నట్టు అదే సచివాలయం పెట్టారు కనుక ఇక అంతే మరిజల్ల సచివాలయం అండి సార్.
సచివాలయం వచ్చిందా ఇక్కడ?
మరి వాలంటీర్లు పెట్టారు కదండి, మరి ప్రతి ఒక వాలంటీర్కి యాభై యాభై గడప పెట్టారు కనుక వాళ్ళకి మరి ప్రతి ఒక్కటి వాలంటీర్ వచ్చి ఆ కుటుంబానికి ఏది ఏది లేకపోయినా వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి అన్ని లబ్ధి పొందుతున్నారు కనుక అందుకని
మీకు ఎలా అనిపించింది అంటే మీ మీ వల్ల ఒక యాభై కుటుంబాల్లో పలానా మనిషికి ఇంత డబ్బని అంత డబ్బని వస్తున్నాయి కదా మీ చేతుల ద్వారా, మీకు ఎలా అనిపించింది ఆ ఎక్స్పీరియన్స్?
మా మాకైతే అండి మా ప్రతి మరి సన్ ఇంటింటికి కొందరైతే మరి కనీసము వెళ్ళి చేయించలేక చాలా ఇబ్బంది పడుతున్నారు కదండి. ఆఫీసుల చుట్టూ తిరగాలైతే కనీసం సెక్రటరీ గారు ఎక్కడ ఉంటారో తెలీదు, ఎంఆర్ఆ ఎంఆర్ఓ గారు ఎక్కడ ఉంటారో తెలియదు, విఆర్ గారు వారి కోసము ఆ విఆర్ ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అలాగా వీళ్ళ కోసం వాళ్ళ కోసం ఉండాలి కదండి. అదే ఇలా వాలంటీర్ పెట్టడం వల్ల ఆ ఇంటికి ఏమైనా కావాలైతే వాలంటీర్లే దగ్గరుండి ఇది తీసుకెళ్ళి మరి అన్ని చేపిస్తున్నామండి.
వాళ్ళ కోసం తీసుకొస్తున్నారంటారు. ఓకేనా? ఏం లేదు, ఒక చిన్న టాస్క్ అయితే మీ ముందుంది. ఇప్పుడు ఈ రెండు పోస్టర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు పోస్టర్స్లో ఏదో ఒకటి పిక్ చేసుకుని చెప్తాను. ఇదా? సో దీన్ని పిక్ చేసుకోవడానికి గల మెయిన్ ఒక సపోర్టివ్ రీజన్ ఏదైనా చెప్తారా?
అంటే ఇద్దరు
కెమెరాకి ఒకసారి చూపించండి, మీరు ఏం తీసుకున్నారు? వైఎస్ఆర్సీపీ పోస్టర్ అయితే తీసుకున్నారు.
అవును,
సో వైఎస్ఆర్సీపీని ఎందుకు పిక్ చేసుకోవడం జరిగింది మీరు?
అంటే ఇప్పుడు మన రాజమండ్రి కోసం మాట్లాడవచ్చా? ఇట్లా మొత్తం రాజమండ్రి కోసం అయితే కనుక రాజమండ్రి ఇప్పుడు యాక్చువల్ నా ఏజ్ వచ్చేటప్పటికి థర్టీ నైన్ థర్టీ నైన్ ఇయర్స్లో డెవలప్మెంట్ అన్నది మనకి రాజమండ్రి వైపు నుంచి పుష్కరాలకు ఒకసారి జరిగేది.
ఓకే,
అంటే పుష్కరాలు అంటే మీనింగ్ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగేది.
పన్నెండు ఏళ్ళు.
ఆ డెవలప్మెంట్ కూడా మనకి ఎక్కడ కనిపించేది అంటే ఓన్లీ గోదావరి గట్టే అండి. ఎక్కడైతే మనకి పుష్కర్ ఘాట్ ఉందో ఆ ఘాట్ లెవెల్లో సంథింగ్ కింద టైల్స్ వేయడం, మన ట్యాప్ సిస్టమ్ అని డెవలప్మెంటో లేదంటే అట్లా అక్కడ ఓన్లీ గోదావరి గట్టు దగ్గర డెవలప్మెంట్ చూపించేవారు, బయట ఎక్కడ సిటీలో ఉండేది కాదండి.
ఓకే.
అది ఏదైతే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉందో రాజమండ్రి రూపురేఖలు మారినాయండి
అంటే రూపురేఖలు మారినాయి అని చెప్పి అంటున్నారు, ఏమేమి మార్చారో కొంచెం చెప్పగలరా మాకు?
చెప్పొచ్చండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఆర్ట్స్ కాలేజీలో ఉన్నాం, కంబాల చెరువు నుంచి లాలా చెరువు రోడ్డు ఉంది, అటువైపు కానీ ఇటువైపు కానీ ఫుట్పాత్ అన్నది కానీ డెవలప్మెంట్ కానీ, లైక్ ఇప్పుడు ఈ స్ట్రీట్ అని కానీ, మన Happy street ఒకటి, ఈవెన్ ఇక్కడ ఫుడ్ ప్లాజా అనేసి ఒకటి స్టార్ట్ చేశారు, మన పుష్కర్ ప్లాజా అని ఒకటి స్టార్ట్ చేశారు.
Eat street, okay. Happy street, okay.
సో అట్లా సో మెనీ డే డిఫరెన్స్ ఉన్నాయండి. ఈ
సో అవన్నీ కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఈ గవర్నమెంట్లోనే జరిగాయండి. అందుకని
ఈ గవర్ ఈ గవర్నమెంట్లో జరిగినాయి. ఎస్పెషల్లీ పర్టికులర్గా మనకి రాజమండ్రిలో ఉన్న ప్రతి దీన్ని కార్పొరేట్ సెక్టర్ లైక్ ఏరియా అంటారు కదా, కార్పొరేషన్లో ప్రతి వార్డులో కూడా ఒకటి నుంచి రెండు మూడు పార్కులు తయారు చేశారండి.
ఓకే.
మీరు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూస్తే కనుక మనకి చెప్పడం వేరు, చేయడం వేరు. అందరూ చెప్తారు నార్మల్, అది ఎలక్షన్ టైం వచ్చేటప్పటికి మేము ఇది చేస్తాం అది చేస్తాం చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు తప్ప రాజమండ్రిలో హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా మొత్తం వర్కౌట్ చేసి నిలబెట్టి రాజమండ్రి రూపురేఖలు మార్చింది మటుకు భరత్ గారండి.
సో భరత్ గారిని ఎన్నుకోవడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారంట. మరి
సిద్ధంగా ఉన్నట్టే కదండి. డెవలప్మెంట్ అండి, ఇక్కడ పార్టీ విషయం అన్నది కూడా కాదండి, డెవలప్మెంట్ అండి. ఇప్పుడు పార్టీ అన్నది ఏంటంటే జగన్ గారు ఏదో రెండు మూడు విషయాలు మీటింగ్లో చెప్తారు, ఏమనంటే పార్టీ అన్నది ఓన్లీ ఎలక్షన్ టైం వరకే, ఆఫ్టర్ ఎలక్షన్ అందరూ ఒకటే. అది టీడీపీ అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, అందరూ నా వాళ్ళే అంతే.
నాకు ఓటు వేసినా వేయకపోయినా అందరు నా వాళ్ళే, మీ అందరికీ నేను సీఎంఏ అన్నట్టు
ఇప్పుడు మీరు తెలుగుదేశం వాళ్ళు కాబట్టి నేను మీకు ఇది ఇవ్వను, మీరు బీజేపీ కాబట్టి ఆ సెక్షన్ ఉండదండి. ఓన్లీ ఎలక్షన్ టైంలో ఏదో వీళ్ళు చెప్తారు తప్ప, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ఇప్పుడు వైఎస్ఆర్పీ అన్నాను, నాకు రేషన్ కార్డు లేదు, నాకు సమ్ ఏ ఉన్నాయి కదా ఇప్పుడు పథకాలు పథకాలు ఉన్నాయి కదా, ఏ పథకం నేను తీసుకున్నాను వైఎస్ఆర్పీ నుంచి, బట్ ఇది ఎందుకు తీసుకున్నా, డెవలప్మెంట్ కనపడుతుంది కదా కళ్ళు ముందు.
IT ఇంటెన్సీగా
ఇప్పుడు చెప్తూ ఉంటారు ఆపోజిట్లో ఉన్న వాళ్ళు, అపోజిషన్లో ఉన్న వాళ్ళు ఏదో చెప్తారు, అది సరిగ్గా చేయాలి, ఇది సరిగ్గా చేయాలి. మనం అసలు చెయ్యాలి కదా, ఇప్పుడు ఎంతో కొంత చేస్తున్నారు కదా, చేసి ఇప్పుడు ఏదో కాశీ చెట్టుకి రాళ్ళు దెబ్బలు అంటారు కదా, ఆ టైప్ తయారైంది సొసైటీ.
అది మరి స్టేట్లో ఎలా ఉందంటారు పరిస్థితి?
స్టేట్లో కూడా స్టేట్ బాగానే డెవలప్ అయింది కదండి. ఇప్పుడు తీసుకెళ్ళి ఎక్కడో ఒకే దిక్కుని పెట్టి డెవలప్ చేసి అదేదో గ్రాఫిక్స్ చేసి చూపించడం కాదు, ప్రాక్టికల్గా వర్కౌట్ చేసి చూపించాలి కదా. ఇప్పుడు జనాలు కూడా అవేర్నెస్ పెరిగింది కదా. ఇప్పుడు మనం ఎంత చెప్పినా టీవీ
సోషల్ మీడియా ఎప్పుడైతే అందరు కూడా అందుబాటులో వచ్చిందో అవేర్నెస్ అనేది మనకన్నా బాగా తెలివితేటలైతే ఎక్కువ వచ్చేసింది పబ్లిక్ దగ్గర.
అవునండి, ప్రతిదీ గ్రౌండ్ లెవెల్కి వెళ్తుంది కదా. ఇప్పుడు ప్రతి పాయింట్ కూడా ఈవెన్ టెన్త్ క్లాస్ వాడు కూడా ప్రతిదీ తెలుస్తుంది. ఇదివరకు మనకి ఇప్పుడు అనుకున్నాం చూడండి పుష్పాలని, ఇదివరకు అన్ఎడ్యుకేటెడ్ వీళ్ళకి తెలిసేది కాదు, అసలు ఫండింగ్ ఎంత వచ్చింది, ఏం చేశారనేది తెలిసేది కాదు. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ రాజమండ్రి రూపురేఖలు అన్ని రోడ్లు మారినాయి. ఈవెన్ ఎయిర్పోర్ట్ రోడ్డు కానీ, రైల్వే స్టేషన్ రోడ్డు కానీ, railway station back side road కానీ సో కనబడుతున్నాయి కదా కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు చెయ్యలేదు, తిన్నారు, లేదంటే సరిగ్గా చేయలేదు అంటాం, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మనిషే కదా చేసేది ఏదైనా, అందులో మిస్టేక్స్ వంద చేస్తా వంద కరెక్ట్గా ఉండాలని రూల్ లేదు.
మనకున్న చేసుకున్న ఐదు వేలే సమానంగా ఉండవు. సో పది పది వర్కులు చేసినప్పుడు ఏదో వర్క్లో చిన్న మిస్టేక్ జరిగింది అనుకోండి, ఆ మిస్టేక్ని తీసుకొచ్చి పలానా తినేశారు ఇది వేస్ట్ అన్న అది తప్పండి.
వీళ్ళు యాభై వర్కులు వేస్ట్ అన్నారు కానీ.
అది అదే
అయితే మరి ఎన్ని సీట్లు వస్తాయంటారన్న వైఎస్ఆర్సీపీకి పైన స్టేట్లో?
one twenty five one thirty దాకా అయితే పక్కా అండి.
పోయినసారి పోలితే కొద్దిగా తగ్గినా కానీ వాళ్ళే అధికారంలో.
కొద్దిగా తగ్గినా కానీ అంటే మరీ వన్ మ్యాన్ ఆర్మీ షో చేస్తున్నారు కదా. ఇప్పుడు మనం ముగ్గురు నలుగురు కలిపేమో ఆపోజిట్లో ఉన్నారు, ఇక్కడ వన్ మ్యాన్ ఆర్మీ షో అయినా. సో ఇక్కడ లోకల్ గ్రౌండ్లో ఎవరి నుంచి ఉన్నా సరే నన్ను చూసి వేయండి అంటున్నారు కానీ జగన్ గారు వర్క్ ఇవి కాదు కదా. సో ఇక్కడేమో ముగ్గురు నలుగురు కలిపి చేస్తున్నారు. సో ఎందుకు కలిసారంటారు? ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా మినిమం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి ఆలోచించుకుంటే తెలిసిపోద్ది. ఇప్పుడు ఈయన వర్కులు చేయలేదండి, ప్రజలకు ఉప ఉపయోగపడిపోని కార్యక్రమాలు ఏం చేయలే, సింగిల్గా చేయొచ్చు కదా ఎవరన్నా. ఇప్పుడు ముగ్గురు నలుగురు కలిసి వస్తున్నారంటే అవతలవాడు బలమైనాడు కదా, బలం లేకపోతే ఒకడో ఇద్దరే రావచ్చు కదా.
అవును,
ప్రాక్టికల్ కబుర్లు చెప్పడానికి వేరండి, పని చేసే విధానం వేరు. ఇప్పుడు జస్ట్ బా బస్ యాత్ర జరుగుతుంది, చూస్తే అర్థమవుతుంది కదా. ఇప్పుడు దానికి కొటేషన్ ఆపోజిట్లు ఏం మాట్లాడతారు, డబ్బులు పెట్టారు, లేదంటే జనాలు రావట్లేదు, లేదంటే బిర్యానీ ప్యాకెట్లు మందు పంచారు అందుకుని వస్తున్నారు.
జనాలు రావట్లేదు.
అవి అవి తెలిసిపోతాయి. Just five to ten minutes ఉంటారు రోడ్ల మీద, గంటలు వెయిట్ చేసి ఎవరు ఉండరండి.
నమస్తే అన్న, ఏం పేరు,
నా పేరు ఆదిశంకర్ అండి.
ఎక్కడి నుంచి అన్న మీరు?
నేను గుంటూరు నుంచి వచ్చాము. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు నలభై ఏళ్ళ నుంచి.
సో గుంటూరు ఏదన్నా మీది, ఈస్టా వెస్టా?
మాది వచ్చేసి వెస్ట్ వస్తుంది గుంటూరు. విడదల రజని పక్కన వీళ్ళు రో రోసయ్య గారును ఎంపీగా ఇది చేస్తున్నారు, కిలారి రోసయ్య గారు. మన రజనీను మళ్ళా వాళ్ళది కాంట్రవర్షియల్లో ఉంది, ఏదో మార్చాలనుకుంటున్నారు. మరి నామినేషన్ టైంలో తెలిసిద్ది మీకు ఇరవై ఐదో తారీఖు లోపల. ఒకటి, యువతకు మాత్రం ఏమీ చేయలేదండి. ఒకటి, ఉద్యోగాలు కానీ ఏమీ పెరగల. పాపం వీళ్ళు ఏ పని చేసుకుంటున్నారో వంద రూపాయలే, ఆ వంద రూపాయలతో వాళ్ళ అమ్మా నాన్న బతికించుకోవాలి, భార్యా పిల్లల్ని బతికించుకోవాలి. ఏదన్నా రోడ్లు బాగున్నాయా అంటే రోడ్లు బాగాలేదు, ఉపాధి లేదు. ఇవన్నీ సామాన్యుడికి కావాలి ఒకటి. రెండోది, ఇప్పుడు ఇల్లు కడతాం కానీ ఈ కానీ ఆగిపోయినాయి. దాని నుంచి ఒకటి ఆలోచించండి, ఒక ఇల్లు కడతానికి మేస్త్రి కావాలి, కూలోళ్ళు కావాలి, వీళ్ళందరికీ ఐదు వందలు ఎనిమిది వందలు ఇస్తారు. తర్వాత రంగుల వాళ్ళ కంపెనీకి బిజినెస్లు వస్తాయి. రెండోది వైరింగు, కరెంటు పనులు. ఒక ఇల్లు కడితే కొన్ని రెండు మూడు రెండు మూడు వేల మంది బతుకుతారు. కంపెనీలకు కూడా షాపులకు కూడా బిజినెస్ వస్తుంది. బిజినెస్ వస్తే వాళ్ళు భార్య పిల్లలు బతుకుతారు.
ఇవన్నీ నీరు కారిపోయినాయి. లే ఇది కాకుండా మన రాష్ట్రాన్నే తాకట్టు పెట్టారు. తాకట్టు పాతికేళ్ల దాకా తాగుబోతుకి ఇది చేసి పారేశారు. ఇంకా గవర్నమెంట్ బస్ స్టాండ్లు, స్టీ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీయో ఇంకో అమ్మటానికి సిద్ధమైపోయారు. వీళ్ళ వరకు మాత్రం బాగుండారు, వీళ్ళ పక్కన నలుగురు ఆయన బాగుండారు. అందుకని ఈ పార్టీ ఈసారి వేస్తే ఏదో మాకు ఏదో మా అమ్మ మా నాన్న ఇచ్చిన డబ్బులు ఉన్నాయిగా, ఇవి కూడా అమ్ముకుని వెళ్ళిపోతాం, ఇంకొక బెంగళూరు హైదరాబాదో వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. మరి ఇక్కడ లేనిపోతే, ఇక్కడ అన్నమే లేకపోతే ఎట్ట బతుకుతాం? ఇప్పుడు ఈయన నాలుగు రోజులు తినగలడు, నేను పది రోజులు బతకగలను.